Hi guys, welcome back. Hanuman movie 250 crores అయితే కలెక్ట్ చేసేసింది. అయితే ఈరోజు Hanuman movie gratitude meeting అయితే పెట్టారనమాట. సో మీటింగ్లో ప్రశాంత్ వర్మ గారు చాలా ఇంట్రెస్టింగ్ మ్యాటర్స్ అయితే మాట్లాడారు. సో ఆల్మోస్ట్ ఒక 50 మినిట్స్ అయితే కంటిన్యూస్గా స్టేజ్ మీద ఉండి మాట్లాడారు. సో అందులో హైలైట్ పాయింట్స్ ఏంటి, వాటి గురించి అయితే మనం మాట్లాడేసుకుందాం ఈ వీడియోలో. సో దానికన్నా ముందు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ఆన్ చేసుకోండి.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
Okay, Hanuman movie 250 crores collect చేసింది భయ్య. సో జస్ట్ ఇన్ 15 డేస్లో. అంటే ఇంకా ఇప్పుడు ప్రజెంట్ మూవీస్ కూడా వేరే ఏం లేవు కాబట్టి నాకు తెలిసి ఖచ్చితంగా 300 crores క్లబ్లో అయితే హనుమాన్ మూవీ అయితే చేరబోతుంది. అండ్ దాంతోపాటు ప్రశాంత్ వర్మ సో చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారనమాట. నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఇప్పుడు మనకి హనుమాన్ మూవీలో కోతి క్యారెక్టర్ ఉంది కదా భయ్య, ఈ కోతి క్యారెక్టర్ సో మనకి రవితేజ గారు వాయిస్ ఇవ్వడం జరిగింది కదా. అయితే ప్రశాంత్ వర్మకి అయితే ఒక ఐడియా వచ్చిందంట. సో రవితేజ గారు ఒప్పుకుంటే ఈ కోతి క్యారెక్టర్ని సపరేట్గా ఒక సినిమా అయితే తీయాలనుకుంటున్నారంట. మరి దానికి రవితేజ గారు ఒప్పుకుంటారా లేదా అనేది తర్వాత విషయం. సో ఆయనకైతే ఒక ఐడియా వచ్చింది, ఇలా ఒక మూవీ తీయాలనుకుంటున్నారని అయితే ఈ విషయాన్ని చెప్పారు. అండ్ దాంతోపాటు మనకి ఈ మూవీలో వెన్నెల కిషోర్ గారు ఉన్నారు కదా. సో వెన్నెల కిషోర్ గారు ఈ సినిమాటిక్ యూనివర్స్లో చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే చేయబోతున్నారంట. సో ఈ సినిమాటిక్ యూనివర్స్ అంతా కూడా వెన్నెల కిషోర్ క్యారెక్టర్ త్రూ అవుట్ అయితే ఉంటుందంట. సో చాలా ఇంపార్టెంట్ రోల్గా అయితే మారబోతుందంట. సో వెన్నెల కిషోర్ క్యారెక్టర్ గురించి అయితే చెప్పారు. అండ్ దాని తర్వాత మనకి ఆల్రెడీ తెలుసు, జై హనుమాన్ మూవీలో మనకి teja sajja జస్ట్ ఒక అంటే హనుమాన్ భక్తుడిగా అయితే ఒక రోల్ అయితే ఉంటుంది. బట్ పూర్తిగా అయితే మాత్రం జై హనుమాన్లో హనుమాన్ మన హనుమంతుడు క్యారెక్టర్ ఉంటుందని. సో ఖచ్చితంగా ఈ హనుమంతుడు మూవీ అనేది జై హనుమాన్ అనేది హనుమాన్కి అయితే 100 రెట్లు ఎక్కువ ఉంటుందంట. డెఫినెట్గా బల్ల గుద్ది మరీ చెప్తున్నాడు భయ్య. మీరు ట్రోల్స్ చేసుకుంటే ట్రోల్స్ చేసుకోండి, మీరు ఏమని అనుకోండి, ఏదో ఒక సినిమా ఫ్లూక్లో హిట్ పడింది కదా అని చెప్పి 100 రెట్లు 200 రెట్లు అంటున్నారని మీరు అనుకోకండి. నాకు నమ్మకం ఉంది, ఒక ఇంటర్నేషనల్ ఫిలిం నేను తీయబోతున్నా, నేను ప్రయత్నిస్తా ఖచ్చితంగా. సో అని అయితే చాలా గట్టిగా బలంగా చెప్పాడు. సో ఎంత నమ్మకం లేకపోతే హనుమాన్ మూవీ సంక్రాంతికి ఎన్ని పెద్ద సినిమాలు ఉన్నా కూడా తను అంత బలంగా నమ్మాడు కాబట్టి ఆ మూవీని రిలీజ్ చేశాడు. అంటే ఆ నమ్మకం అతనికి ఉంది. సో jai hanuman movie కూడా 100 రెట్లు ఎక్కువ అంటే డెఫినెట్గా చెప్తున్నాడు, ఒక ఇంటర్నేషనల్ ఫిలిం అయితే తీయబోతున్నా. సో అని ఖచ్చితంగా 100 రెట్లు కనుక తీస్తాడు, నాకైతే నమ్మకం ఉంది. సో ఇమాజిన్ 100 రెట్లు jai hanuman మూవీకి 100 రెట్లు అంటే ఇమాజిన్ అది ఏ రేంజ్లో ఉంటుందో నాకు ఊహకే అందట్లేదు. సో ప్రశాంత్ వర్మ గారు అసలు ఏ ఇమాజిన్లో ఉండో, ఎంత ఇమాజినేషన్ చేసుకున్నారో ఆ మూవీ గురించి, అంటే ఎంత ఆలోచించుంటే 100 రెట్లు అనే వర్డ్ యూజ్ చేసి ఉంటారు. సో అది మీడియా ముందు ఒక 100 రెట్లు అనేది ఒక ఇంత హ్యూజ్ సక్సెస్ వచ్చినాక మాట్లాడిందంటే సో అతని మీద అతనికి అంత నమ్మకం ఉంది కాబట్టే 100 రెట్లు అని మాట్లాడిండు. Hats off sir. Telugu ఇండస్ట్రీకి రాజమౌళి ఒక పిల్లర్ అయితే ఇప్పుడు ప్రశాంత్ వర్మ మీరు ఒక పిల్లర్ అయ్యారు. సో తెలుగు సినిమా ఇండస్ట్రీని ఇంకొక స్థాయికి తీసుకెళ్ళి ఒక డైరెక్టర్ అయితే తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు. సో దానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ సార్. మీ విజన్కి ఫ్యాన్ అయిపోయినాం మేమైతే. అండ్ ఇంకా చెప్పాలంటే ప్రశాంత్ వర్మ గారు ఏమన్నారంటే ఓన్లీ ఫ్యామిలీస్ చూసే సినిమాలే తీస్తాను, వేరే సినిమాలు తీయను. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడియన్ నా సినిమా చూడాలి, ప్రతి ఒక్క ఆడియన్కి నా సినిమా రీచ్ అవ్వాలి. సో అలాంటి కంటెంట్తోనే అలాంటి సినిమాలే తీస్తాను. అండ్ సూపర్ హీరో సినిమా తీస్తూనే సో వేరే సినిమాలు కూడా నా నుండి అయితే వస్తాయి, మధ్య మధ్యలో ఆ సినిమాలు కూడా రిలీజ్ చేస్తానని అయితే చెప్పారనమాట. అదనమాట ప్రశాంత్ వర్మ గారు అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. మరి జై హనుమాన్ మూవీలో హీరో ఎవరనేది అయితే రివీల్ చేయలేదు. సో జై హనుమాన్ మూవీలో మరి హనుమంతుడిగా ఏ హీరో చేస్తున్నాడు అనేది మాత్రం చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. మరి త్వరలో ఏమన్నా వెల్లడించే అవకాశం ఉందేమో అని నేనైతే అనుకుంటున్నా. మరి ఎవరుంటారు ఏంది, మోస్ట్లీ అయితే చాలామంది కళ్ళు చూస్తే అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఓపెన్ చేసినప్పుడు చిరంజీవి గారు ఐస్ లాగా కనపడినాయి. అండ్ ఎండింగ్కి వచ్చేసరికేమో రానా ఐస్ లాగా అయితే కనబడుతున్నాయి. మరి మ్యాక్స్ చిరంజీవి కన్నా రానా అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతాడు, ఎందుకంటే హనుమాన్ క్యారెక్టర్కి. సో ఎందుకంటే హైట్ కానీ పర్సనాలిటీ కానీ బాగా వర్కౌట్ అవుద్ది. బట్ మరి ఎలాగా ఒక స్టార్ హీరో అంటున్నారు కాబట్టి మ్యాక్స్ మనం రానాను ఊహించుకోవచ్చు. బట్ ఇంకెవరు ఉంటారో చూడాలి. సో ఇదనమాట ప్రశాంత్ వర్మ గారు అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు భయ్య, 100 టైమ్స్ ఖచ్చితంగా ఉంటుంది ఆ మూవీ. సో నేనైతే ఆ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుంది నెక్స్ట్ సంక్రాంతి కోసం ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్నా. సో అంటే ఒక లిమిటెడ్ బడ్జెట్ ఇచ్చినప్పుడే మనకి ఒక వండర్ని చూపించిన డైరెక్టరు ఇప్పుడు నీకు ఎంత కావాలో చెప్పు అంత బడ్జెట్ ప్రొడ్యూసర్ ఆయన చేతిలో పెట్టేస్తాడు. సో అలాంటప్పుడు 100 రెట్లేంది ఎన్ని రెట్లైనా చూపిస్తాడు. ఆ నమ్మకం అయితే నాకు కూడా ఉంది. సో యా చూద్దాం మరి నెక్స్ట్ సంక్రాంతికి జై హనుమాన్తో ఈసారి ఇండియన్ షేక్ చేయడం కాదు ఇంటర్నేషనల్నే షేక్ చేస్తారు ఖచ్చితంగా. సో అది మాత్రం 100% గ్యారంటీ. సో మూవీ 300 కాదు ఇంకా 350 400 వరకు కూడా పోవాలని అయితే అనుకుంటున్నా. సో ఇదనమాట ప్రశాంత్ వర్మ గారు మాట్లాడింది. సో ఈ వీడియో నచ్చితే మాత్రం వీడియో ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.